అందరూ అనుకున్నట్లుగానే israel రఫాపై దాడులు ప్రారంభించింది. rafah శివారు ప్రాంతాలకు చేరుకున్న israel ట్యాంకులు దాడులతో విరుచుకుపడుతున్నాయి. దీంతో అక్కడ తలదాచుకుంటున్న ప్రజలు ప్రాణాలు అరచేతిలో పెట్టుకుని ఇతర ప్రాంతాలకు వెళ్లిపోతున్నారు. ప్రస్తుతం గాజాలో ఏ ప్రాంతం సురక్షితంగా లేకపోవడంతో తాము ఎక్కడికి వెళ్ళాలి అంటూ వారంతా ఆందోళన వ్యక్తం చేస్తున్నారు.
israel హెచ్చరించినట్టుగానే రఫాపై దాడులను ప్రారంభించింది. ప్రపంచ దేశాలు హెచ్చరించినా, అమెరికా ఆయుధాల సరఫరా నిలిపివేసినా ఇవేమీ లెక్క చేయకుండా israel సేనలు rafah శివార్లలో దాడులు ప్రారంభించాయి. పరిమిత స్థాయిలోనే దాడులు చేస్తున్నామని israel చెబుతున్నా భారీ స్థాయిలోనే యుద్ధ విమానాలు, డ్రోన్లతో దాడులు చేస్తోంది. rafah పశ్చిమ రఫాను విడదీసే రహదారిపై భారీ స్థాయిలో israel ట్యాంకులను నిలిపించింది. ఇక israel పై rafah దాడులు మొదలు పెట్టడంతో హమాస్ నుంచి ప్రతిస్పందన భారీగానే వస్తోంది. israel సేనలపై హమాస్ రాకెట్లతో విరుచుకుపడుతోంది. ఇరు పక్షాలు దాడులు చేసుకుంటుండటంతో రఫాలో ఉన్న ప్రజలు భయభ్రాంతులకు గురవుతున్నారు. గాజాలో మారణ హోమం కారణంగా రఫాలో దాదాపు 15 లక్షల మంది ఆశ్రయం పొందుతున్నారు. ఇప్పుడు israel సేనలు రఫాలోకి రావడంతో ప్రజలు ప్రాణాలు అరచేతిలో పెట్టుకుని ఇతర ప్రాంతాలకు వెళ్లిపోతున్నారు. అంతేకాదు, తూర్పు ప్రాంతంలో దాడులు ప్రారంభించిన నేపథ్యంలో israel సేనలు ప్రజలను సురక్షిత ప్రాంతాలకు వెళ్లిపోవాలని ఆదేశాలు జారీ చేశాయి. దీంతో ఇప్పటికే rafah నుంచి 1,10,000 మందికి పైగా rafah నుంచి వెళ్లిపోయినట్టు అధికారులు అంచనా వేస్తున్నారు. ఇప్పుడు israel రఫాలోనూ దాడులు చేయడంతో గాజాలోని ఏ ప్రాంతం సురక్షితంగా లేదని ఐరాస తెలిపింది. ప్రస్తుతం రఫాకు కీలకంగా ఉన్న rafah crossing ను israel సేనలు ఆక్రమించుకోవడంతో ఈజిప్టు నుంచి వచ్చే మానవతా సాయం ఆగిపోయింది. ప్రస్తుతం తూర్పు rafah ప్రాంతం హమాస్ మిలిటెంట్లకు అడ్డాగా మారిందని israel భావిస్తోంది. హమాస్ ను పూర్తిగా అంతం చేసేందుకు israel రఫాపై దాడి చేయాల్సిందేనని ఎప్పటి నుంచో చెప్తూనే ఉంది. ఇప్పటికే వైమానిక దాడులతో చెలరేగిపోతున్న సైన్యం ఇప్పుడు భూతల దాడులు చేస్తోంది. దీంతో అక్కడి ప్రజలు బిక్కుబిక్కుమంటూ కాలం గడుపుతున్నారు. రఫాలో israel దాడుల కారణంగా ఇక్కడ కూడా మానవతా సంక్షోభం తలెత్తుతుందని ఐరాస సహా ప్రపంచ దేశాలు ఆందోళన వ్యక్తం చేస్తున్నాయి. తూర్పు రఫాలోని హమాస్కు చెందిన 4 బెటాలియన్లతో పాటు ఈ సంస్థకు చెందిన కీలక నేతలంతా అక్కడే ఉన్నారని israel భావిస్తోంది. వీరందరినీ మట్టుబెట్టాలంటే తాము రఫాలో దాడులు చేయాల్సిందేనని అమెరికా సహా పలు దేశాలకు israel స్పష్టం చేసింది. అయితే భారీ సంఖ్యలో పాలస్తీనియులు తలదాచుకుంటుండటంతో దాడులు చేయొద్దని పలు దేశాలు కోరాయి. ఇవేమీ పట్టించుకోకుండా israel దాడులను కొనసాగిస్తోంది. మరోవైపు తూర్పు గాజాలోనూ israel hamas మధ్య హోరాహోరీగా దాడులు జరుగుతున్నాయి.
ఇదిలా ఉంటే ఐక్యరాజ్య సమితిలో పాలస్తీనాకు సభ్య దేశంగా చేయాలని ఎప్పటి నుంచో ఆ దేశం కోరుతోంది. అందుకోసం ఐరాసలో అరబ్ దేశాల సమూహం తీర్మానం సమర్పించుకుంది. తాజాగా ఈ ప్రతిపాదనకు భారత్ మద్దతు తెలిపింది. ఐక్యరాజ్య సమితి జనరల్ అసెంబ్లీలో పాలస్తీనాను సభ్య దేశంగా చేయాలంటూ భారత్ ఓటేసింది. పాలస్తీనాకు సభ్యత్వం కోసం అన్ని అర్హతలు ఉన్నాయని, కాబట్టి సభ్య దేశంగా గుర్తించాలని సిఫార్సు చేసింది. ఐరాస జనరల్ అసెంబ్లీ ఆమోదించిన తీర్మానంపై భద్రతా మండలి తుది నిర్ణయం తీసుకోవాల్సి ఉంది. 193 మంది సభ్యులతో కూడిన యుఎన్ జనరల్ అసెంబ్లీలో మొత్తం 143 మంది సభ్యులు తీర్మానానికి మద్దతుగా ఓటు వేయగా 9 మంది సభ్యులు తీర్మానానికి వ్యతిరేకంగా ఓటు వేశారు. 25 మంది సభ్యులు ఓటింగ్లో పాల్గొనలేదు. పాలస్తీనా అథారిటీ అధ్యక్షుడు మహమ్మద్ అబ్బాస్ తీర్మానం ఆమోదించడం పట్ల సంతోషం వ్యక్తం చేశారు. పాలస్తీనాను ఐక్యరాజ్య సమితిలో సభ్య దేశంగా చేయాలని భద్రతా మండలిని అభ్యర్థించారు. అయితే గతంలో ఈ తీర్మానాన్ని భద్రతా మండలి తిరస్కరించింది. అయితే ఇప్పుడు మెజారిటీ ఆమోదం రావడంతో తమను గుర్తించాలని పాలస్తీనా కోరుతుంది.